BRS Congress పార్టీలపై ఎమ్మెల్యే Payal Shankar ఫైర్ అయ్యారు. మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణను BRS Congress చిన్నాభిన్నం చేశాయని ఆరోపించారు. Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను అరకొరగా అమలు చేస్తోందన్నారు. వెంటనే అసెంబ్లీ సమావేశం పెట్టాలని Payal Shankar డిమాండ్ చేశారు.
సరి అయినటువంటి పర్ఫార్మెన్స్ సంబంధిత ఖాతాలు ఉంటాయో వాళ్లకు తక్కువ వడ్డీతోనే బ్యాంకులు రుణాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రైవేటు వ్యక్తులు అప్పులు తీసుకున్నా కూడా 6.5-7%కు అప్పులు దొరుకుతున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో BRS ప్రభుత్వం, ఈరోజు Congress ప్రభుత్వం 10-10, 11-11% అప్పులకు మేము వడ్డీలు కడతామని చెప్పినా కూడా ఈరోజు బ్యాంకులు అప్పులు ఇవ్వడానికి ముందుకొచ్చేటటువంటి పరిస్థితి కనిపించలేదు. ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గత 10 ఏళ్లు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ ఒక పక్క అస్తవ్యస్తంగా తయారు చేసింది. ఈ సంవత్సరన్నర కాలం పాలిస్తున్నటువంటి Congress పార్టీ కూడా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా పనికి రాకుండా అస్తవ్యస్తంగా తయారు చేసింది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రాన్ని సరియైన రీతిలో పరిపాలించమని Congress పార్టీకి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని నడపడం చేతగానటువంటి Congress ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర మంత్రుల మీద, భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒక పక్కనేమో కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తున్నాయని చెప్తారు, మళ్ళీ ఇంకో పక్కనేమో రాజకీయ వ్యవహారాల కొరకు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు, 8 మంది ఎంపీలు ఇచ్చినా ఏమిచ్చినని మాట్లాడతారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వమే సహకరించకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకేసేటటువంటి పరిస్థితి లేదు, నెల జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితులు కూడా లేదు. ఇంత ఘోరమైనటువంటి ఆర్థిక వ్యవస్థను తయారు చేసి ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కాలేజీలన్నీ కూడా మూతపడే స్థితిలో ఉన్నాయి, కాంట్రాక్టర్లకు మాత్రమే పేమెంట్లు అవుతున్నాయి. సంక్షేమ పథకాల విషయంలో ఈరోజు ఆరోగ్యశ్రీ కావచ్చు, ఆసుపత్రుల దగ్గరికి వెళ్తే ఆరోగ్యశ్రీ పేషెంట్లని ఆసుపత్రులు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే